స్టేషన్ నుండి కదులుతున్న రైలు ఎక్కేందుకు ఓ మహిళ ప్రయత్నించింది. అయితే పట్టుతప్పి ప్లాట్ఫారం రైలు పట్టాల మధ్య పడిపోయింది. ఆమె ట్రాక్పై పడుతున్న సమయంలో ఒక నిమిషం పాటు ఆమె మీదుగా రైలు వెళ్ళింది. ఆర్పీఎఫ్ సిబ్బంది అలర్ట్తో రైలు ఆగింది. దీంతో ట్రాక్ పైన పడిన ఆ మహిళను రక్షించారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ స్టేషన్లో ఈ ఘటన జరిగింది. అయోధ్యకు చెందిన 61 ఏళ్ల మహిమా గంగ్వార్ తన భర్త రాజ్వీర్తో కలిసి శనివారం రాత్రి కాన్పూర్ సెంటర్ స్టేషన్కు చేరుకున్నారు. అర్ధరాత్రి 12 గంటలకు ప్లాట్ఫారం నుండి అప్పటికే బయలుదేరిన ట్రైన్ను అందుకోవడానికి మహిమ ప్రయత్నించింది. హడావిడిలో అదుపు తప్పిన ఆమె ప్లాట్ఫారం రైలు పట్టాల మధ్య జారిపడింది. ఆందోళన చెందిన ఆమె భర్త, ప్రయాణికులు కేకలు వేశారు. దీంతో రైలు వెంటనే ఆగిపోయింది. మరోవైపు ఆర్పీఎఫ్ సిబ్బంది వెంటనే అక్కడకు చేరుకున్నారు. ప్లాట్ఫారం రైలు పట్టాల మధ్య పడిన ఆ మహిళకు ధైర్యం చెప్పారు. రైలు పట్టాల అవతల వైపునకు వెళ్లారు. భర్త సహాయంతో ఆమెను సురక్షితంగా బయటకు తీశారు. స్వల్పంగా గాయపడిన ఆ మహిళకు ప్రథమ చికిత్స అందించారు. డాక్టర్ అయిన ఆమె కొడుకుకు సమాచారం అందించడంతో అక్కడకు చేరుకున్నారు. తదుపరి చికిత్స కోసం తల్లిని తన వెంట తీసుకుని వెళ్ళాడు. కాగా రైల్వే స్టేషన్లోని సీసీటీవీలో నమోదైన ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది.